Praise Lord. మరి ఈ ఉదయకాలంలో మీరు అందరూ బాగున్నారని నమ్ముచున్నాను. దేవుని వాక్యములో మరి దేవుని యొక్క సన్నిధిలో మీరు నడుస్తున్నారని, తద్వారా గొప్ప దీవెనలు అనుభవిస్తున్నారని నమ్ముతున్నాను. ఈ దినము మరి దేవుడు మాతో ఏం మాట్లాడతారా అని మీరు ఎదురు చూస్తుండగా మరి పరిశుద్ధాత్మ దేవుడు నా హృదయంలో ఉంచిన ఆ వాగ్దానమును మీతో పంచుకోవడానికి దేవుడు నాకు చూపిన కృపను బట్టి ఆయనకి స్తుతి చెల్లిస్తూ మరి దేవుని వాక్యంలోనికి వెళదామా? మనం చూసినట్లయితే ఈ జీవిత గమనములో, జీవిత యాత్రలో అనేకమైన పరిస్థితులు గుండా, స్థితిగతులు గుండా మనము వెళ్ళవలసిన అవసరతలు మన జీవితంలో ఏర్పడతాయి ప్రియమైన దేవులారా. ఆ సందర్భంలో కొన్నిసార్లు నిరీక్షణ లేని స్థితిలో ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితులు కూడా కనబడుతూ ఉంటాయి. కానీ అటువంటి జీవిత విధానాన్నే మరి జరిగిస్తున్న లేదా కొనసాగుతున్న ఒక ఆమె మనకు బైబిల్ గ్రంథంలో కనబడుతూ ఉంటుంది. మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై వచనంలో కనుక మనం చూసినట్లయితే ఇక్కడ పన్నెండు సంవత్సరముల నుండి రక్తస్రావం కలిగిన స్త్రీ ఉన్నది. ఆమె అనేకమైన వైద్యుల దగ్గరికి వెళ్ళింది. మరి తన దగ్గర ఉన్న డబ్బులన్నీ కూడా అయిపోయినాయి. కానీ ఆ రోగము నుండి లేదా ఆ వ్యాధి నుండి ఆమె స్వస్థత కలగలేదు. ఇప్పుడు తన దగ్గర ఉన్న ధనమంతా కూడా వ్యయమైపోయింది. మరి ఎవరైనా మంచి డాక్టర్ ఉన్నాడని తెలిసినా కానీ అక్కడికి వెళ్ళలేని పరిస్థితులు ఆమె ఉంటూ ఉంది. కానీ ఆ సందర్భంలో ఆమెకు యేసును గురించిన వార్త వినబడింది ప్రియమైన ధనులరా. ఆమె యేసును గురించిన వార్త విన్న తర్వాత ఆమెకు కలిగిన నిరీక్షణ ఏమై ఉన్నదంటే, నేను ఆయన దగ్గరికి వెళ్ళి పై వస్త్రమును ముట్టుకుంటే చాలు, నేను స్వస్థత పొందుతాను అనే గొప్ప నిరీక్షణను తను కలిగి ఉండడం మాత్రమే కాదు, కానీ మరి తను నా డబ్బులన్నీ అయిపోయినాయే అని తనలో తను చెప్పుకోవటం లేదు, లేదా ఎంతమంది దగ్గరికి వెళ్ళినా కానీ నాకు స్వస్థత కలగలేదే అని తనలో తను అనుకోవటం లేదు. కానీ ఆమె ఏమనుకుంటుందంటే, ఈ పరిస్థితులన్నీ ఇలా జరిగిపోయినాయి, పర్వాలేదు, అయినా ఇప్పుడు నేను యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతున్నాను, ఇప్పుడు నేను వెళ్ళి ఆయన పై వస్త్రాన్ని ముట్టుకుంటాను, నాకు స్వస్థత కలుగుతుందని తనలో తాను అనుకొనెను అనే మాట మనకు కనబడుతూ ఉంటుంది. ఈ మాట చాలా ప్రాముఖ్యం ప్రియమైన దేవులారా. ఈ ఉదయకాలము నీవు వెళుతున్న పరిస్థితిలో నీలో నీవు ఏమనుకుంటున్నావు, నువ్వున్న ఆ లేమిలో నువ్వేం ఆలోచిస్తున్నావు, ఏమనుకుంటూ ఉన్నావు, లేదా నువ్వుకుంటున్న ఆ కష్టాల బాటలు ఏమనుకుంటూ ఉన్నావు? ఒకవేళ నీ పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా యేసుక్రీస్తు ప్రభు యొక్క వాక్యమును బట్టి, ఆయన యొక్క వాగ్దానములను బట్టి నువ్వు ధైర్యము తెచ్చుకో. ఎందుకంటే ఆయనకి అసాధ్యమైనది ఏదీ లేదు అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆయన అసాధ్యమైన వాటిని కూడా సాధ్యపరిచే దేవుడిగా మన జీవితంలో పనిచేయడానికి ఆయన శక్తిమంతుడిగా ఉన్నాడు. ఒకవేళ నీకు అనారోగ్య పరిస్థితి అయినా, లేదా ఆర్థిక పరిస్థితి బాగోకపోయినా, కుటుంబంలో సమస్యలున్నా, మరి ఏ పరిస్థితులు ఉన్నా కానీ నీలో నువ్వు అనుకోవలసింది లేదా నీకు నువ్వు చెప్పుకోవలసిన విషయం ఏంటయ్యా అంటే, ఈ విషయంలో ఎవరు నాకు సహాయం చేయలేకపోయినా ప్రభువైన యేసుక్రీస్తునందు నేను విశ్వాసం ఉంచుతాను, ఆయన నాకు సహాయం చేస్తాడని నీలో నువ్వు చెప్పుకోవటము ప్రారంభించు, అనుకోవటం ప్రారంభించు, ధ్యానించటం ప్రారంభించు. అద్భుతమైన కార్యాన్ని నువ్వు చూడగలుగుతావు. మనం చూస్తే ఇక్కడ దేవుని వాక్యంలో అదే కనబడుతుంది. ఆమె పరిస్థితులన్నింటినీ పక్కన పెట్టింది, ఆమెకి ఏం కావాలో దాన్ని నమ్మింది, తనలో తను అనుకుంటూ ఉంది. తద్వారా ఆమె వెళ్ళి ఆ యేసుక్రీస్తు ప్రభు యొక్క పై వస్త్రాన్ని ముట్టుకోగానే అద్భుతమైన స్వస్థతను, అద్భుతమైన విడుదలను ఆమె పొందినట్లుగా మనకు కనబడుతుంది. ఈ ఉదయకాలపు వేళ నువ్వు వెళుతున్న పరిస్థితి ఏదనేది పక్కన పెట్టి దేవుడు నీ జీవితంలో ఏం చేయగలడు అనే దాని గురించి నీలో నువ్వు అనుకుంటూ ఉండు, చూస్తూ ఉండు, నమ్ముతూ ఉండు, ధ్యానిస్తూ ఉండు. దేవుడు ఈ దినమున గొప్ప కార్యము నీ జీవితంలో జరిగించును గాక. God bless you. చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధమైన తండ్రి, మీకు వందనాలు నాయన. ఈ వాక్యము వాగ్దానమును వింటున్న బిడ్డలు ఏ పరిస్థితులు గుండా వెళుతున్నప్పటికీ నీ మీద వారు విశ్వాసం ఉంచి వారి జీవితంలో మీరు చేయగలిగిన ప్రతి కార్యమునకు వారు అనుకోగలిగినట్లుగా నీ కృప దయచేయమని, తద్వారా గొప్ప సాక్ష్యములు మేము విని నిన్ను మహిమపరిచే భాగ్యాన్ని దయచేయమని. ఇప్పటివరకు ఎన్నో కార్యాలు చేశారయ్యా, వాటన్నిటిని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ యేసుక్రీస్తు నామమును స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్, ఆమెన్. అలాగే ప్రియమైన దేవులారా, ఈ యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. దీనిని ఇంకా మీ ఫ్రెండ్స్కి, అనేక మంది ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, శ్రమలలో, దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నవారు అనేకులైన వారు మన చుట్టుపక్కల ఉన్నారు. ఈ వాక్యం వినడం ద్వారా వారిలో కూడా నిరీక్షణ కలుగుతుంది, విశ్వాసం కలుగుతుంది, వారి ఆత్మలను దేవుని యొద్దకు నడిపించగలుగుతాము. God bless you.